శీలవతి, నిన్ను వదిలొచ్చాక ఇక్కడ నా మ్యాటర్ ఎలా ఉందో తెలుసా? వాళ్ళలోంచి తప్పించుకుని కూరదాకలో పడ్డ చేప బతుకులాగా ఉంది. కేశవరావుకు ఫోన్ చేద్దామంటే అర్ధ రూపాయి బిళ్ళలకు కూడా ఇబ్బంది వచ్చేసింది. ఆర్థిక పరిస్థితి అంత హీనంగా ఉంది.
నువ్వు చెప్పుకోవడానికి సంచిలో కనీసం పిన్ని ఫోటో అయినా ఉంది. ఆ కేశవరావు గారు కొంచెం కూడా భయపడడం లేదు. ఏదైనా ఆలోచించకపోతే మన కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. చెల్లెలి పరిస్థితి ఏమీ అర్థం కావడం లేదు. పైగా డాక్టర్ కూడా కలవమన్నాడంట.
తెలుసుకో మ్యాటర్ ఏంటో తెలుసుకో.
నేను బొమ్మనా మనిషినా? Tell me ball.
ఎవరంటారమ్మా నువ్వు బొమ్మని? వేళపట్నం భోంచేస్తున్నావు, కంచుకంఠంతో మా మీద విరుచుకుపడుతున్నావు. నిన్ను బొమ్మ అంటే మమ్మల్ని చెప్పు కొడతారు.
అయ్యో,
ఎందుకు అరుపులు?
నాకు బోర్ కొడుతోంది.
ఎందుకో?
ఎందుకేమిటి, అస్తమాన్ ఇంట్లో కూర్చుంటే నాకు పిచ్చి పడుతోంది. నన్ను అలా అలా బయట తిప్పండి.
నా తల్లే సెకండ్ ఒకటి ఎత్తుకుని తిప్పమని లేదు.
అలా కూడా అంటుంది అత్తింటికి వచ్చిన కొత్త పెళ్లి కూతురు ఈవిడ. నోరు మూసుకుని లోపలికి వెళ్ళి కూర్చో. బాబాయ్, నేను హాస్పిటల్కి వెళ్ళి చెల్లిని చూసొస్తాను. ఈ భావని కదలకుండా చూసుకో.
భామే కాదు, చీమ కూడా కదలదు.
అది
ఏం లేదు, లోపలికి వెళ్ళి పుస్తకం చదువుకో.
అయ్యగారు, దొడ్లోకి ఒకసారి వస్తారా?
వస్తున్నా. మనకు పని మనిషి ఎక్కడుంది? పక్కింటావిడ అయ్యి ఉంటా. చీమ కూడా బెసడని వీల్లేదు.
అన్నయ్య, నువ్వు హోటల్కి వెళ్ళడం లేదు కదూ? ఆంజనేయులు బాబాయ్ చెప్పాడు. నా ఆపరేషన్ డబ్బు కోసం తిరుగుతున్నావు కదూ?
చూడమ్మా, పెద్దవాళ్ళ విషయాల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు?
అది సరే గాని పేదవాళ్ళకి వైద్యం చేయడానికి ధర్మాసుపత్రులు ఉంటాయంటగా, నన్ను అక్కడ పడేయకూడదు. నిన్న నర్సులు నువ్వు రూమ్ బిల్ కట్టడం లేదని నీ గురించి అసహ్యంగా మాట్లాడుకుంటున్నారు. నా కోసం నీకెందుకు చెడ్డ పేరు?
ఆపరేషన్ డబ్బు సంపాదించే పూచి నాది, దాని గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? హాయిగా బుద్ధిగా పడుకోమ్మా, పడుకో పడుకో.
సలాం అలైకుం.
వాలేకుం సలాం.
జీ ముజే రూమ్ నంబర్ 9 కహా హై?
క్యా హిందీ నహీ మాలూమ్.
ఖుదాఫీజ్ జాయ్.
జావపోతే ఉంటామేంటి?
భగవంతుడా, నా ఆపరేషన్ చాలా డబ్బు కావాలి. ఆ డబ్బు మా అన్నకి ఇవ్వనన్నా ఇవ్వు, లేకపోతే ఎవరికి కష్టం కలగకుండా నన్ను త్వరగా చంపే.
ఏంటమ్మా మాటలు? తప్పు, అలా మాట్లాడకూడదు.
మీరెవరు?
కిడ్నాప్ స్క్వాడ్ని.
కిడ్నాప్ స్క్వాడ్ అంటే?
కిడ్నాప్ కాదమ్మా, కైండ్ ఎనఫ్ స్క్వాడ్ని.
అదేంటి?
అది గవర్నమెంట్ సీక్రెట్ గా పెట్టారమ్మా. దేశంలో ఎవరైనా అసహాయతలో ఉన్నారని మేం గవర్నమెంట్కి చెప్తే 1,00,000 రూపాయల దాకా అప్పుగా డబ్బిస్తారు. తర్వాత సంవత్సరానికి రూపాయి చొప్పున తీర్చుకోవచ్చు. ఆ డబ్బు ఇవ్వడానికి మీ అన్నయ్యని సెలెక్ట్ చేశాను. మరి నీకు ఆపరేషన్ చేయాలి కదా?
నిజంగా?
నేనిప్పిస్తానుగా. మీ విష్ణుమూర్తి బాబాయ్ కూడా ఆ పని మీద ఉన్నాడు.
మా అన్నకి మీరు నిజంగా సాయం చేస్తారా?
చేస్తానమ్మా, కానీ నేనొచ్చిన విషయం మీ అన్నయ్యకి చెప్పకు. నేను ఇప్పిస్తానంటూ తీసుకోడు. నువ్వు ధైర్యంగా ఉండు.
Thank you aunty.
వస్తానమ్మా.
ఏమైపోయిందా అమ్మాయి? కొంపదీసి ఇంటికి చెక్కేసిందా, లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేసిందా?
బాబాయ్, ఏం బాబాయ్, ఏంటి కంగారుగున్నా?
కంగారేమిటి అలాకా?
మళ్ళీ గొడవ పెట్టిందా?
గొడవ పడ్డవాడు మొత్తం ఇంటికి చెక్కేయడానికంటే.
చెక్కే అదిగా
ఇదిగో నువ్వే కంగారు పడుకో, ఇక్కడ ఉంది.
నేను కంగారు పడ్డమే.
నా ఈవినింగ్ కాఫీ ఎక్కడ? బయటికి ఎలాగో తీసుకెళ్లరు, లోపల ఏదో ఒకటి పెట్టకపోతే ఎలాగా?
వచ్చాడుగా వంట చేసి పెడతాడు, ఆ డ్యూటీ ఆయింది మంద కాదు.
ముझे మేరా కాఫీ అభి ఇసి వక్త్ చాహియే.
ఈ హిందీ కొంత ఎక్కడో విన్నట్టుంది. ఇక్కడే వినుంటాను.